గత ప్రభుత్వంలో రూడా ఫండ్స్ ద్వారా అనపర్తి నియోజకవర్గంలో చేసిన పనులు లోపభూయిష్టంగా ఉన్నాయని అనపర్తి ఎమ్మెల్యే నల్లమిల్లి కృష్ణారెడ్డి ఆరోపించారు. రాజమహేంద్రవరంలో జరిగిన రూడా సమావేశంలో ఎమ్మెల్యే నల్లమిల్లి మాట్లాడుతూ అనపర్తి నియోజకవర్గం నుండి పదకొండు కోట్ల రెవెన్యూ వస్తే రెండు పాయింట్ నాలుగు ఏడు కోట్లు మాత్రమే ఖర్చు చేసినట్లు చెప్పారు. గత వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో కొన్ని పనులు ఉపయోగకరంగా చేయలేదని, వాటిపై ఎంక్వైరీ చేయమని, ఆ బిల్లు ఆపు చేయమని తాను ఆ రోజే రిప్రజెంట్ చేయడం జరిగిందని ఎమ్మెల్యే గుర్తు చేశారు. కానీ ఇంతవరకు దానిపైన యాక్షన్ లేదని అసహనం వ్యక్తం చేశారు. బలభద్రపురం గ్రామంలో development of water body with walking track and revetment కోసం కోటి యాభై లక్షల రూపాయలు ఖర్చు చేశారని, తాము ఫిజికల్గా ఇన్స్పెక్ట్ చేస్తే పూర్తిగా లోపభూయిష్టంగా ఆ వర్క్ ఉందన్నారు. ఇన్లెట్స్ అండ్ అవుట్లెట్స్ వదిలేశారన్నారు. ఒక వాటర్ బాడీని డెవలప్ చేసేటప్పుడు తప్పనిసరిగా ఇన్లెట్ మరియు అవుట్లెట్ కన్సిడర్ చేయాలని, అలా చేయకుండా చేయడం వల్ల నేడు అది నిరుపయోగంగా తయారైందని అన్నారు. వాకింగ్ ట్రాక్ కూడా ఇబ్బందికరంగా తయారైందని, మరొక పక్క ఫిషర్ మ్యాన్ కమ్యూనిటీకి చెరువు యూజ్ చేసుకునే విధంగా లేదని అన్నారు. ఈ లోపభూయిష్ట పనుల మీద ఎంక్వైరీ చేయమని అప్పటి కలెక్టర్కి ఇస్తే విచారణకు ఆదేశించారన్నారు.